JTV Telugu news ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. మా ఛానల్ను మొట్టమొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ప్రోత్సాహం మాకెంతైనా ఉత్సాహాన్ని ఇస్తుంది. సేకరించిన సమాచారాన్ని మార్పు లేకుండా చూపించడమే మా ఛానల్ యొక్క ప్రత్యేకత. ధన్యవాదములు. వివరాల్లోకి వెళ్తే, నెల్లూరు జిల్లా కావలి పట్టణం బృందావనం హౌసింగ్ కాలనీ కళ్యాణ మండపంలో ఆదివారం జరిగిన కార్యక్రమంలో భాగంగా టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి బీదా రవిచంద్ర, అలాగే కావలి మాజీ శాసనసభ్యులు వంటేరు వేణుగోపాల్ రెడ్డి ఈ సందర్భంగా ప్రసంగించారు.
రాష్ట్రంలో కావలి నియోజకవర్గం అనేది ఉందా అనేది ఎవరికి తెలియదు, అంత ప్రశాంతంగా ఉంది. అలాంటి నియోజకవర్గాన్ని అభివృద్ధి అంటే మర్చిపోయాడు ఆయన. అభివృద్ధి అంటే ఆయనకి తెలియదు. అవినీతి, అక్రమాలు, అక్రమ కేసులు, ఈ దండాలతోనే 5 సంవత్సరాలు పూర్తి చేసి మళ్ళీమో ఈరోజు ఎన్నికల ముందుకు వచ్చి ఒక మేక ఉన్న పులి లాంటి వేషం వేసుకుని మీ అందరూ కూడా వచ్చారు మీ ముందుకి. మనందరూ కూడా గమనించాల్సినటువంటి విషయం ఎంతైనా ఉంది. అయా మహాశయ, ఈరోజు నన్ను అప్పుడప్పుడు చాలా మంది అడుగుతుంటారు కావలి ఏ విధంగా అభివృద్ధి చెందిందని. చాలా మంది అడిగారు నన్ను. నేను చెప్పాను, మేమందరము గతంలో దాదాపు చాలా మంది ఎమ్మెల్యేలుగా ఉన్నటువంటి మేమందరం కూడా చేయలేని పని ప్రస్తుత అధికార ప్రతినిధి, అధికార ఎమ్మెల్యే గారు కావలిలో ఎక్కడ కూడా ఇంకా గుంటలు లేవు, కాలువలు లేవు, ఏమి లేవు, మొత్తం సదరం అయిపోయింది. సంవత్సరం దాకా సదరం అయిపోయింది. అది అభివృద్ధి, ఆయన చేసిన అభివృద్ధి. సో గుంటలు కూడా ఉండాలి, 14 గుంటలు ఉండాలంట లెక్క ప్రకారం, ఒక్క గుంట కూడా ఈరోజు లేదు. అలాంటి అభివృద్ధి చేసినటువంటి నాయకుడు సిగ్గుసేటు ఈరోజు మళ్ళీ ప్రజల ముందుకు వచ్చి ఓట్లు అడగడం అనేది. అయ్యా, నువ్వు కనీసం ఈ 5 సంవత్సరాల్లో అవినీతి చేసావు, అరాచకం చేసావు, కనీసం ఈ తుమ్మలపెంట రోడ్డుని నువ్వు చేయించుకోలేకపోయావు. 5 సంవత్సరాలు ఈ రోడ్డుని మరి సర్వనాశనం అయిపోయినటువంటి జనాలందరూ కూడా మరి అనేక ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ కావచ్చు, ఆటో వాళ్ళు కావచ్చు, ఆ గ్రామస్తులు కావచ్చు, నరకయాతన పడ్డారు. పాపం మా సుబ్బానాయుడు లేడా? ఓకే, సుబ్బానాయుడు గారు వర్షం వచ్చినప్పుడల్లా అక్కడ పోయి స్విమ్మింగ్ పూల్ చేస్తున్నాడు, దాన్ని స్విమ్మింగ్ అనుకొని అనేక మంది నాటు రోడ్డు వేశారు. అయినా మనోడికి బుర్రకు ఎక్కడం పోనీ రోడ్లు అవన్నీ కూడా చేయలేకపోయావు. కానీ మేడం నాకు 5 నిమిషాలు ఇస్తున్నాను. మేడం, నేను ఈ కావలికి ఎక్సైజ్ మేడం, నాకు మాట్లాడుకునే అవకాశం ఇప్పటిదాకా మా తమ్ముడు కూడా ఇవ్వాల. ఇప్పుడే ఫస్ట్ టైం నాకు ఇక్కడ మాట్లాడుకునే అవకాశం ఇచ్చింది. అందుకని నాకు ఒక 2 నిమిషాలు అడిషనల్గా ఇవ్వండి, ఏం ప్రాబ్లం లేదు. ఎందుకంటే ఈ ప్రజలు నన్ను ఆదరించారు, వీళ్ళందరూ కూడా నన్ను అభిమానించారు. కాబట్టి వాళ్ళతో నా మనసు ఇప్పుడు మాట్లాడుకోవాల్సిన కొన్ని విషయాలు ఉన్నాయి. కాబట్టి మీరందరూ తప్పకుండా ఇవ్వాలి.
ఈ పాపాలకు కారకుడు కూడా మీరే కాబట్టి చెప్పుకోండి.
యా, అది కూడా నేను కూడా ఒప్పుకుంటాను. అయితే నువ్వు రోడ్లు వేయలేవు. అయా బ్రిడ్జ్ ఒకటి ఉంది, ఒక ముండి శవంలా ఉంది అక్కడ కలువల దగ్గర, టెంపుల్ దగ్గర. ఆఫ్టర్ ఆల్ జనరల్గా ఏంటంటే బ్రిడ్జెస్ అన్ని కూడా రైల్వే బ్రిడ్జెస్ ఆగిపోతాయి. ఇక్కడ అట్ట కాదు, రైల్వే బ్రిడ్జ్ పూర్తి చేశారు. State flyover, state bridge మాత్రం కట్టలేదు. దద్దమ్మలు నువ్వు ఏ ముఖం పెట్టుకుని నువ్వు ఈరోజు ప్రజల మధ్యకు వస్తావని నేను అడుగుతున్నా. పాపం ఎన్నెన్నో చెప్తున్నాడు, ఈరోజు వచ్చి నేను చాలా చేశాను అంటాడు. ఏం చేశానండి? రామాయపట్నం. అయ్యా రామాయపట్నం తమరు చెప్పుకుంటున్నారంటే నాకు ఒక్కోసారి ఆశ్చర్యం వస్తుంది. రామాయపట్నం పోర్టు మీద నేను ఒక పాదయాత్ర చేస్తుంటే దాన్ని చేయనీయకుండా దాదాపు 6 నెలలు అడ్డపడి తీరా పాదయాత్ర చేస్తానన్నప్పుడు దానికి ఇంకా ఎన్నో అడ్డంకులు కలిగించి తీరా నేను దాదాపు 4000 మందితో పాదయాత్ర చేస్తే ఈరోజు రామాయపట్నం నీ ఖాతాలు వేసుకుంటావా? ఇదా నువ్వు చేసింది? నీకు అసలు తెలుసా రామాయపట్నం పూర్వపరాలు నీకు తెలుసా అని అడుగుతున్నా. రామాయపట్నం ఎందుకు దుగ్గిరాజపట్నం కాదని, రామాయపట్నం ఎందుకు వచ్చిందో కూడా నీకు తెలుసా? నీకేం తెలియదు, దాని విషయాలు ఏం తెలియదు. దాని పూర్వ
నేను దాదాపు 25 సంవత్సరాలుగా వేణన్న రెండోసారి పోటీ చేసినప్పటి నుంచి కావలి రాజకీయాల్లో పరిచయం ఉంది. 2005 నుంచి నేనే ఇన్ఛార్జిగా రావడం, మున్సిపల్ ఎన్నికలు కానీ ఏ ఎన్నికలు జరిగినా అనేక ఎన్నికల్లో మాల్యాద్రి గారి గురించి ప్రయత్నం చేయమని ఎవరో ఒకరు చెప్పడం, ఆయన ఒక నిబద్ధతతో ఇన్ని సంవత్సరాలు యానాది శెట్టి గారితో కలిసి, యానాది శెట్టి గారు 2014 తర్వాత తెలుగుదేశం పార్టీలో వచ్చిన ఆయన ఒక పార్టీతో కాంగ్రెస్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో వెళ్ళారు. వేణన్న చెప్పినట్టు అంటే నవ్వుతూనే చెప్పాడు, మాకు బద్ద శత్రువు అని. నేను కూడా 2009లో ఈ కాలనీలోకి వస్తే రానీలే నన్ను. నా మిత్రుడు గారం శెట్టి వేణుగోపాల్ ఇంట్లో టీ తాగిపోతేనే పెద్ద గర్వమైంది కాలనీలో. సుబ్బానాయుడు నేను వచ్చి అక్కడేదో సుబ్బానాయుడికి నాకు నేరుగా కూడా పరిచయం లేదు. వీళ్ళ సోదరులు సుబ్బానాయుడికి ఫైనాన్స్ పరంగానే ఏదో కొంత సంబంధాలు ఉంటే వచ్చే ఇద్దరు మాట్లాడి కాలనీలో ఏంటంటే అంత పట్టుదల ఎన్ఆర్ శెట్టి గారు కానీ అన్న కానీ అందరూ కూడా సంతోషం. ఈరోజు తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇవ్వాలని కృష్ణారెడ్డి గారికి వారికి ఉన్న సంబంధాలు, పరిచయాలు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు లాంటి వ్యక్తులు ఎంపీగా పోటీ చేస్తున్నారు, వారికి సహకరించాలి అనేటువంటి ఆలోచన. ఎందుకంటే సమయం లేదు, ఎన్నికల కమిషన్ నిబంధనల మేరకు ముగించాలి కాబట్టి గత ఎన్నికల్లో మున్సిపల్ ఎన్నికల్లో మోసం చేశారు. అలేఖ్య గారికి మోసం జరిగినా తెలుగుదేశం పార్టీ ఆదరించి ఎమ్మెల్యేగా ఓడిపోయాం. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది. అనుభవజ్ఞుడు యానాశెట్టి గారి కుటుంబానికి అవకాశం ఇస్తే నగరాన్ని అభివృద్ధి చేయొచ్చని అందరం కూడా కలిసి అలేఖ్య గారికి చైర్మన్ ఇచ్చాం, అన్నీ చేశాం. యానాశెట్టి గారు ఎప్పుడూ చెప్తుండేది, రవిచంద్ర ఎప్పుడు ఏం అడిగినా వారం లోపల శాంక్షన్ తెచ్చిచ్చావయ్యా, నా జీవితంలో నేను బాగా అభివృద్ధి చేశానని అనుకునేవాడిని. అనేక మంది ఎన్ఆర్ రెడ్డి గారు, పార్వతమ్మ గారు అందరితో కలిసి నా కూతురికి అవకాశం వచ్చింది, అన్ని లక్షణంగా శాంక్షన్స్ ఇచ్చారని సంతోషంగా చెప్పేదాన్ని. కానీ కావలి పట్టణంలో ఎంత రాష్ట్రం అంతా అర్బన్ ఏరియాలో తెలుగుదేశంకు మద్దతు ఇస్తే కావలి ఒక్కటే రాష్ట్రంలో 13 జిల్లాల్లో కావలి పులివెందుల తర్వాత కావలిలోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇచ్చారు. దానికి ఒకే ఒక్క నినాదం ఎంచుకున్నాడు స్థానిక శాసనసభ్యుడు రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి గారు, నేను స్థానికుణ్ణి, నేను స్థానికుణ్ణి. ప్రతి ఒక్కరికి కావలి పట్టణం నుంచి ఇప్పటి వరకు ఎవరు శాసనసభ్యులుగా కాలేదు, ఒక అవకాశం ఇవ్వమని కూడా కోరాడు ఆయన. వాస్తవమే, బత్తిన రామకృష్ణారెడ్డి గారి దగ్గర నుంచి అల్లూరు వాళ్ళు, జలదంకి వాళ్ళు, కొండాపురం వాళ్ళు, లేకపోతే నెల్లూరు నుంచి మాగుంట పార్వతమ్మ గారు వచ్చారు. 1952 నుంచి ఆ 48 సంవత్సరాలు, ఈ 23 సంవత్సరాలు, 70 మొత్తం అంటే 75 సంవత్సరాల్లో ఎవరైనా ఇంత అరాచకం, కావలికి ఇంత నష్టం చేసిన ఎమ్మెల్యేలు ఎవరైనా ఉన్నారో ఒక్కసారి ఆలోచించండి. జలదంకైనా, కొండాపురంలో నుంచి పాతలపల్లి వెంగళరావు గారు వచ్చినా, కొండపనాయుడు గారు వచ్చినా, జమ్మలపాలెం నుంచి లేదా యానాది రెడ్డి గారైనా, లేదా వేణుగోపాల్ రెడ్డి గారైనా, కృష్ణవర్ధన్ రెడ్డి అయినా, మస్తాన్ రావు గారైనా, లేదా పార్వతమ్మ గారైనా, ఈ కావలి పట్టణం వేణని చెప్పినట్లు 42,000 అంకణాలు, 42,000 అంకణాలు ప్రభుత్వ భూములు ఆక్రమించి దాదాపు 87 నుంచి 100 ఎకరాలు, 42,000 అంకణాలు కాలువ పారబోతుంది, శ్మశానాలు, గుంటలు, రెవెన్యూ స్థలం, ఇరిగేషన్ స్థలం, పంచాయతీరాజ్ స్థలం, మున్సిపాలిటీ పుట్టినప్పటి నుంచి 50 సంవత్సరాల్లో 50 సంవత్సరాలు మున్సిపాలిటీకి ఇచ్చిన ఆస్తులు ఏమైపోయినాయో ఆలోచించాలి. కావలి పట్టణం, కావలి పట్టణానికి ఎమ్మెల్యే ఒక్కసారి అవకాశం అని చెప్పిన ఆయనకి దారుణమైనటువంటి పరిస్థితి కావాలి. కావలి కనక పట్టణం కాదు, వరద పట్టణం. మొట్టమొదట ఈ జిల్లాలో మునిగిపోయే మున్సిపాలిటీ ఏదంటే కావలి మున్సిపాలిటీ. చిన్న వానొచ్చిన ఒక్క ట్రైన్ లేదు, ఒక్క కాలువ లేదు. వర్షం వస్తే నీళ్లు పోయేదానికి ఎక్కడి నుంచి సముద్రంలో పోతాయో ఆలోచించండి. అమాయకుడే, నెమ్మదస్తుడే, ఏమీ తెలియని అని అందరూ నమ్మారు. ఏమైంది? ఇక్కడ ఉన్న డిపార్ట్మెంట్లన్నీ సాగిలపడి అధికారుల్ని, నేను 25 సంవత్సరాలు అధికారం చూసా, ప్రతిపక్షం చూసా. ఇంత విచ్చలవిడి అధికార దుర్వినియోగం. శివారెడ్డి అని ఉన్నాడు కమిషనర్, ఏమి లేకపోతే లాస్ట్లో పారేసే పకోడా కూడా ఎత్తుకొని పోయిన నీచుడు మున్సిపల్ కమిషనర్ శివారెడ్డి. ఏమంటే ఆ రోజు వాడి కాడ 20 రూపాయలు లేదంటే పారేసే పకోడా అయిందా అని చెప్పేటువంటి కమిషనర్లు పనిచేశారు. ఎవరున్నా అట్లాంటి ఆయనకి ఈరోజు మళ్ళీ అవకాశం ఏమని కోరుతున్నారు. వేణన్న మా మీద కోపంతో మా పెద్దన్న ప్రతాప్ రెడ్డిని మొదటిసారి విష్ణువర్ధన్ రెడ్డి గారు వేణన్న అందుకే చెప్పా, ఈ పాపంలో నీకు భాగస్వామ్యం ఉంది, నువ్వు నీతి పరుడివి, నిజాయితీ పరుడివి, ఈ కావలి పట్టణాన్ని అభివృద్ధి చేశాడు వేణుగోపాల్ రెడ్డి గారు. కానీ ఒక మాయలో పడి 14లో అవకాశం ఇచ్చాడు, 19లో మరొకరు సహకరించి అవకాశాలు ఇచ్చారు. అందుకనే ఎక్కడి నుంచి కావలి రూరల, బోగోల, జలదంకి, బ్రాహ్మణ కాక, జమ్మలపాలెం అనేది కాదు. ఇక్కడ ఎవడు సేవకుడు ఉంటాడు, ఎవడు ప్రజల కోసం ఆలోచిస్తాడు, వారిని మీరు ఎన్నుకోండి. అందుకే చెప్పా, ఈ కావలి పట్టణంలో అది వైకాపానా ఇంకొకరు అనేది నేనేదో కక్ష సాధింపుకో దానికోసం కాదు. ఈ కావలి పట్టణం వరద పట్టణంగా మారబోతుంది. కావలి పట్టణంలో ఉన్న 1,00,000 జనాభాని కాపాడుకోవాలంటే కృష్ణారెడ్డి గారిని వేదిక నుంచి కోరుతున్నా, ఈ కావలి పట్టణం తెలుగుదేశం పార్టీని, చంద్రబాబు నాయుడు గారిని ఎంత అభిమానిస్తున్నారో, ఇప్పుడు ఈ ప్రభుత్వం, ఈ ఎమ్మెల్యే చేసిన అరాచకాలకు వ్యతిరేకంగా మీ మీద నమ్మకంతో మాల్యాద్రి గారు చెప్పారు, 2011-12లో ఈ బృందావనం కాలనీ డాక్యుమెంట్స్ లో మీరు చేసిన సహాయానికి ఈ రోజు మేము మద్దతు ఇస్తున్నాము. ఈ కావలి పట్టణాన్ని కాపాడే బాధ్యత తీసుకోమని, ఎన్ని కష్టాలైనా, ఈ అవినీతి పరుల్ని ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఈ కావలి పట్టణంలో జరిగిన అక్రమాలని బయటకు తీసి పట్టణాన్ని రక్షించాల్సిన బాధ్యత కృష్ణారెడ్డి గారి మీద ఉంది. దానికి మనందరం అండగా నిలిచి దాన్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత. ఎవరైనా ఇబ్బంది పెట్టాలనో, ఎవరైనా వేధించాలనో, ఎవరి వ్యాపారంలో దెబ్బకొట్టాలనో కాదు. ఈ కావలి పట్టణాన్ని ఒక మోడల్ మున్సిపాలిటీగా చేయాలని యానాశెట్టి గారు మేము ఓ నిర్ణయం తీసుకున్నాం. వేణన్న ఎన్నికల్లో మాకు వ్యతిరేకంగా చేశారు, కానీ వేణన్న ఫోన్ చేశారు, అన్నా 50 సంవత్సరాలు అవుతున్నాయి, మీరు ఫేజ్ 1 డ్రింకింగ్ వాటర్కి మీరు యానాశెట్టి గారు కాంగ్రెస్ అయినా మీరు తెలుగుదేశం అయినా చేశారు, ఏదన్నా సలహాలు ఇవ్వమంటే అడిగారు. ఎక్కడెక్కడో ఈ మున్సిపాలిటీకి ఈ నియోజకవర్గంలో పనిచేసిన వాళ్ళందరినీ పార్వతమ్మ గారిని అడిగాం, పెద్దలందరినీ అడిగాం సలహాలు ఇవ్వమని, మహిళా రెడ్డి గారిని అడిగాం మున్సిపల్ మంత్రిగా పనిచేశారని, ఆనం రామనారాయణ రెడ్డి గారిని అడిగాం కావలి పట్టణాన్ని ఒక మోడల్గా చేయాలి. అయింది మోడల్గా. ఈ రాష్ట్రంలోని అక్రమ లేవు స్వాహ, ప్రభుత్వ భూములు స్వాధీనం చేసుకున్న మున్సిపాలిటీలు, మున్సిపల్ ఆస్తులు మాయమైపోయిన మున్సిపాలిటీగా కావలి మిగిలిపోయింది. అందుకు చెప్తున్నాను తప్పితే ఎవరినో ఇబ్బంది పెట్టాలనో కాదనేది ప్రత్యేకంగా మీకు తెలియజేస్తూ కృష్ణారెడ్డి గారు ప్రత్యేకమైన బాధ్యత తీసుకోవాలని కోరుతున్నాం. పెద్దలు పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఆహ్వానిస్తున్నాం.
వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు.